కంపెనీలకు ఇస్తున్నామని ఏదో కొత్త కుంభకోణానికి తెరలేపుతున్నట్టు కనబడతా ఉంది కాబట్టి నిజంగా అప్పుడు మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గరీబోళ్ళకు ప్లాట్లు ఇచ్చినరా పట్టాలు ఇచ్చిరా ఇస్తే ఆ పట్టాలు ఎట్లా ఎనక్కిపోతున్నాయి అవి కంపెనీ భూములుగా మార్చేందుకు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు అంటే సంగారెడ్ల గరీబో వాళ్ళు ఎవరు లేరు ఇండ్ల జాగలు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు లేరు అందరికీ ఇండ్లు ఇచ్చినాము అందరికీ జాగలు ఇచ్చేసినామని అనుకుంటున్నారా జగ్గారెడ్డి గారు ఒక్కసారి దయచేసి ఆలోచించాలి ప్రభుత్వం మారినప్పుడల్లా ఆలోచన మారొచ్చు కానీ గరీబోళ్ళు మారరు గరీబోలకు ఇచ్చిన ప్లాట్లు పట్టాలు అప్పుడు మీరు గొడవ గొడవ చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పిండ్రు ఏమని పేదోళ్ళకి విన్ల స్థలాలు పట్టాలు ఇస్తానని అసెంబ్లీలో కూడా మాట్లాడిండ్రు నిజంగా మీకు పేదోళ్ళ మీద పేదరికం మీద పేదలకు ఇవ్వాల్సిన పట్టాల మీద చిత్తశుంటే చిత్తశుద్ధి ఉంటే తొగర్పల్లి ఆలియాబాద్లో మీరు గతంలో ప్రకటించినటువంటి పట్టాలన్నీ కూడా దయచేసి పేదోళ్ళకు పట్టాలు ఇవ్వరు పారిశ్రామీకరణ కోసం మీకు నిజంగా భూములు కావాలనుకుంటే ఇతర ఇతర భూములు తీసుకొని పరిశ్రమలను ఎంకరేజ్ చేయాల్సిందిగా సంగారెడ్డి మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారికి ఈ సందర్భంగా ఉన్నాం తెలుగులో ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో లో